నమస్తే, welcome to dot news. నేను మాణిక్. అది పేరు కాదు, it's a brand. అధికారంలో ఏ పార్టీ ఉన్నా అక్కడ మాత్రం ఆయనదే హవా. సొంత పార్టీ అయినా ప్రతిపక్షమైనా వాడవాడలో కొడాలి బ్రాండ్ వినిపిస్తుంది. బాహుబలి కత్తి కంటే కొడాలి నాన్ రిపీట్ బాహుబలి కత్తి కంటే కొడాలి నాలుకే పదునైంది. ఆయన అటాక్ చేయాలనుకుంటే కూర్చున్న చోట నుంచే యుద్ధం చేస్తారు. ఆ యుద్ధానికి అవతల వాళ్ళు సరెండర్ అయిపోవాల్సిందే, లేదంటే నాని బ్రాండ్ సాటిస్ఫై అవ్వదు. అంతెందుకు, వచ్చే ఎన్నికల్లో కొడాలికి సరైన ప్రత్యర్థిని వెతకలేక టీడీపీ బాస్ అవస్థలు పడుతున్నారంటే నాని బ్రాండ్ గట్స్ ఏ రేంజ్లో ఉన్నాయో తెలుసుకోవచ్చు.
కాకపోతే ఇద్దరు చేయగలరు దాన్ని. ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు ఈ భూప్రపంచం మీద. తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేసి భూస్థాపితం చేసి ఆ పార్టీని లేకుండా దాన్ని రాజకీయంగా సమాధి కట్టేయగలిగినటువంటి నిష్ణాతులు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకడు చంద్రబాబు నాయుడు, రెండు పప్పు నాయుడు లోకేష్. వీళ్ళిద్దరూ కూడా రోడ్డు రోలర్ తొక్కేసినట్టు దాన్ని తొక్కేసి దాన్ని సర్వనాశనం చేసి ఆ పార్టీ ఎన్టీ రామారావు పెట్టినటువంటి పార్టీని ఆయన వ్యవస్థాపకుడైతే వీళ్ళు భూస్థాపికులుగా బాబు కొడుకులు ఇద్దరు కూడా దాన్ని సర్వనాశనం ఇప్పటికే చేశారు. రేపు రాబోయే రోజుల్లో పూర్తిగా కూడా చేస్తారు.
మంత్రిగా ఉన్నప్పుడు కూడా బ్రాండ్ తగ్గలేదు. అదే స్టైల్, అదే జోష్. గుడివాడలో సందు సందులో నాని పేరు వినిపిస్తూ ఉంటుంది. కొడాలి స్పీడుకు బ్రేకులు వేయడమంటే స్పీడుగా వస్తున్న రైలుకు ఎదురెళ్లడమే. ఆయనతో ఎవరైనా పెట్టుకుంటే కురివితో తలగొక్కున్నట్లే. ఈ విషయం తెలిసి కూడా చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లు కొడాలిని కెలుకుతూనే ఉంటారు. ఆయన కూడా వరుసపెట్టి వాయనాలు సమర్పిస్తూనే ఉంటారు. కాసేపు కూడా ఏది ఉంచుకోరు, ఎవరికీ పెండింగ్ పెట్టరు. ఇచ్చిపడాల్సిందే, లేదంటే ఆయన ఒప్పుకున్నా ఆయన బ్రాండ్ అస్సలు ఒప్పుకోదు. That is Gudivada brand Kodali Nani. కొడాలిని touch చేయాలంటేనే కష్టం. అలాంటిది బరిలో దిగి ఢీకొట్టి ఎదురు నిలవడం అంటే ఊహించడం కూడా సాధ్యం కాదేమో. ఇప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబు పరిస్థితి అచ్చంగా ఇదే. గుడివాడలో కొడాలి నానికి ప్రత్యర్థిగా ఎవరిని దించాలన్నదే ఆయనకు పెద్ద సమస్యగా మారింది. అధికార వైసీపీలో నాని ఓ హీరో, ప్రతిపక్ష టీడీపీకి అతడో విలన్. టీడీపీ కోటను తన అడ్డాగా చేసుకున్నారు నాని. పదునైన మాటలు, దూకుడు స్వభావంతో తెలుగుదేశం పార్టీకి అధినేత చంద్రబాబుకు టార్గెట్ అయ్యారు. ఈసారి నానిని ఎలాగైనా ఓడించాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి తెలుగుదేశం కార్యకర్త కోరుకుంటున్నాడు. అయితే నానికి ప్రత్యర్థిని వెతకటమే పెద్ద సవాల్గా మారింది టీడీపీకి. మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, ఎన్ఆర్ఐ రాముల్లో ఎవరికి టిక్కెట్ ఇవ్వాలో తేల్చుకోలేకపోతోంది.
ఈ ఉత్కంఠకు త్వరలో తెరపడుతుందనుకుంటున్నారు. ఇందులో నిజమెంతో కానీ కొడాలిని ఢీకొట్టే దమ్మున్న లీడర్ టీడీపీలో భూతద్దం వేసి వెతుకుతున్నా కనిపించటం లేదట. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు సీనియర్ ఎన్టీఆర్ సొంత నియోజకవర్గం గుడివాడ టీడీపీకి కంచుకోట. సిట్టింగ్ ఎమ్మెల్యే kodali nani కూడా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపునే గెలిచారు. ఆ తర్వాత టీడీపీ అధినేత చంద్రబాబుతో విభేదించి వైసీపీలో చేరారు. ఆ తర్వాత కూడా నాని విజయాన్ని ఆపలేకపోయింది టీడీపీ. పార్టీ వ్యవస్థాపకుడు సొంత స్థానమైన నాయకత్వ సమస్యతో ప్రతి ఎన్నికకు నానిపై అభ్యర్థులను మార్చుతూ విఫలమవుతోంది టీడీపీ. నాని తెలుగుదేశం నుంచి బయటకు వచ్చాక ఆయనపై రెండు వేల పద్నాలుగులో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావును పోటీకి దింపింది. రెండు వేల పంతొమ్మిదిలో దేవినేని అవినాష్కి టికెట్ ఇచ్చింది. అవినాష్ గత ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీలోకి వెళ్ళిపోవడంతో రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ నానిపై తొడగొట్టే లీడర్ కోసం టీడీపీ సెర్చ్ చేస్తోంది. మరోవైపు kodali nani తనకు ప్రాణ స్నేహితుడు అని ముఖ్యమంత్రి జగన్ అసెంబ్లీలోనే చెప్పారు. సో నానికి జగన్ ఎంత సపోర్టో తెలుస్తోంది. నాని కూడా అంతే. జగన్ను ఎవరేమన్నా వెంటనే విరుచుకుపడతారు, బండబూతులతో బ్యాటింగ్ చేస్తారు. ఇద్దరి మధ్య ఇంత గట్టి బంధం ఉన్నా ఒక్క విషయంలో మాత్రం ఇప్పటికీ క్లారిటీ లేదు. అదేంటంటే ఇప్పటి వరకు ఎమ్మెల్యే అభ్యర్థులకు సంబంధించి తొమ్మిది జాబితాలు విడుదల చేసినా ఎక్కడా నాని పేరు వినిపించలేదు, కనిపించలేదు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొడాలిని పక్కన పెడతారా అనే గుసగుసలు గుడివాడలో వినిపిస్తున్నాయి. గుడివాడలో ఇప్పుడు దీని గురించి ప్రతి ఒక్కరూ డిస్కస్ చేస్తున్నారు. కొడాలి మాత్రం కూల్గా బుల్లెట్పై రై రైమంటూ గుడివాడ వీధుల్లో చక్కర్లు కొడుతున్నారు. What a guts యార్, that's brand.
Please subscribe dot news.